అమ్మవారి వేడుకని రంగరంగ వైభవంగా జరిపిస్తూ కుంకుమార్చన మహోత్సవ కార్యక్రమంలో మీ అందరూ పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలని సంకల్పంతో మేము ఈ గ్రామానికి వచ్చాము. అమ్మవారిని తీసుకొని కనకదుర్గ జ్ఞానశక్తి అమ్మవారిని తీసుకొని వచ్చాము. ఆ యొక్క కుంకుమార్చన మహోత్సవం యొక్క ప్రాముఖ్యత ఏమిటి, విశిష్టత ఏమిటి, అది చేస్తే మనకి ఏంటి ఉపయోగం అనేది కొంచెం మాట్లాడుకుందాము. కుంకుమార్చన అంటే అమ్మవారికి చాలా ఇష్టం, అవును కదా? అసలు అన్నిటికంటే కూడా అది చాలా ప్రీతికరం అనమాట. చాలా ప్రీతికరము. కనుక అలాంటి కుంకుమార్చనని ఈరోజు మనం అందరినీ, మీరందరూ ఇలా ఒక మహోత్సవం లాగా మేము అనుకున్నాము, ఇంత మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు రావడమే కాకుండా ప్రతి ఒక్కరు భక్తితోటి, శ్రద్ధతోటి అమ్మవారి యొక్క కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి. అసలు కుంకుమార్చన ఎలాంటి ఎలాంటి సందర్భాల్లో చేస్తారు? అసలు కుంకుమార్చన ఎలాంటి సందర్భాల్లో చేస్తారు? శంకుస్థాపనలకి, శంకుస్థాపన చేస్తారు కదా, అలాంటప్పుడు అమ్మవారి మణిదీప వర్ణని శంకుస్థాపనలకి మణిదీప వర్ణన చేస్తే చాలా మంచిది, శుభప్రదం. అలాగే గృహప్రవేశాలకి మణిదీప వర్ణన చేస్తే చాలా శుభప్రదం. ఇప్పుడు మనందరూ ఏం చేస్తున్నారంటే వ్రతం చేస్తున్నారు. వెనకటి రోజుల్లో రాజుల తరాల నుంచి కూడా ప్రతి కార్యక్రమానికి మణిదీప వర్ణనే చేస్తుంటారు. అది మీకు అందరికీ తెలుసో తెలియదో నాకు తెలియదు, అమ్మవారు చెప్పిన మాట అది. అలాగే ఎలాంటి కోరిక ఉన్నప్పటికీ ప్రతి ఏ కోరికైనా సరే మనకు కోరిక నెరవేరాలన్నా కానీ అమ్మవారి యొక్క మణిదీప వర్ణన కనుక మనము పారాయణం చేస్తే మన కోరిక శీఘ్రమే తీరుతుంది. అలాంటి అనుభవాలు మాకు ఎన్నో ఉన్నాయి. అలాగే సంతానం లేని వారికి ఇది అది అని కాకుండా ఎలాంటి సమస్య ఉన్నా సరే అమ్మవారి మణిదీప వర్ణన పారాయణం కనుక చేస్తే అది శీఘ్రమే ఆ కోరిక నెరవేరుతుంది. ప్రతి ఒక్కళ్ళు అట్లా ఇంటింటికి రావడానికి మాకు కుదరదు కాబట్టి అందరినీ ఒక కూటమిగా చేసి ఈ గ్రామంలో అమ్మవారి జ్వాలాముఖి అమ్మవారి యొక్క సమక్షంలో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం మా పీఠం తరపు నుంచి.
ఇక్కడికి మీరందరూ ఇప్పటి వరకు పాటలు పాడారు అమ్మవారి గురించి, దుర్గమ్మ తల్లి చాలా బాగా పాడారు. అసలు మాకు ఎలాగైతే పూనకం వచ్చి ఏ రంగు మాడాలన్నంత వస్తే మేము ఆపుకున్నాం అనమాట. ఎందుకంటే కార్యక్రమం ఉంది కదా, కుంకుమార్చన కార్యక్రమం అని చెప్పి. అంత బాగా మీరు మధురం గానాలతోటి అమ్మవారిని పిలిచారు, దుర్గమ్మ తల్లిని. అమ్మవారు వచ్చారు అంటే ఆమె యొక్క శరణ మొత్తం ముక్కోటి దేవతలందరూ కూడా ఇక్కడికి ఆసీనులై ఉన్నారు అమ్మవారితో పాటు. ఇప్పుడు మనమందరం కూడా ఆదిపరాశక్తి అయిన కనకదుర్గమ్మ ప్లస్ ఆమె యొక్క సేన అయినటువంటి ముక్కోటి దేవతల యొక్క మధ్యలో ఉన్నాం. వాళ్ళందరూ మన యొక్క మధ్యలో కూర్చొని ఉన్నారు కనుక వాళ్ళందరినీ మనల్ని గమనిస్తూ ఉంటారు. ఎవరికి ఏ యొక్క కోరిక కావాలి, ఎవరు ఏ సమస్యతో ఉన్నారు, ఎవరికి ఏది కావాలనేది వాళ్ళు గమనిస్తూ వాళ్ళకి ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారన్నమాట. ముక్కోటి దేవతలు అమ్మవారు ఇక్కడ ఏం చేసి ఉన్నారు? అమ్మ
వెనకాల కూర్చోండి, వస్తున్నా ఉండండి.
మీరందరూ మీరు వేస్తారు మీకు వాళ్ళు అర్థమైందా? ఉండండి. మీరందరూ కూడా ఆదిపరాశక్తి అమ్మవారు ముక్కోటి దేవతల యొక్క పర్యవేక్షణలో ఉన్నారు. ఇక్కడికి ఏం చేసి ఉన్నారు వాళ్ళు? మీకు ఎవరికి ఏం కావాలి, ఏమి ఇవ్వాలని సిద్ధంగా అమ్మవారు ఏం చెప్పారంటే, అమ్మవారు అడిగారు వీళ్ళు, అమ్మ మేము ఎవరిని, మేము ఎక్కడి నుంచి వచ్చామో, అసలు మా జన్మకు కారణం ఏంటని అడిగారు అనమాట అమ్మవారిని. అప్పుడు అమ్మ ఏం చెప్పారంటే, నేను కాదు మీకు చెప్పాల్సింది, మీకు ఒక నేను పుష్పక విమానాన్ని మీకు ఇస్తాను, ఆ విమానంలో మీరు ఎక్కి ఆ విమానం ఎక్కడికి వెళ్తుందో అక్కడికి వెళ్ళండి, మీరు అక్కడ మీ జన్మకి కారణం ఏంటి అనేది మీకు తెలుస్తుంది అని చెప్పి అమ్మవారు ఒక పుష్పక విమానాన్ని వాళ్ళకి బహుకరిస్తారనమాట కాళీమాత అమ్మవారు. అప్పుడు వాళ్ళంతా వాళ్ళ ముగ్గురు కలిసి ఆ విమానంలో కూర్చుంటారు, ఆసీనులు అవుతారనమాట. వెళ్తే వాళ్ళు ఆసీనులు అవగానే విమానము ప్రయాణం మొదలు పెడుతుంది. అలా ప్రయాణంలో వాళ్ళు వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి బ్రహ్మ లాంటి ఒక బ్రహ్మ కనిపిస్తారు. అప్పుడు ఈయన ఏమంటారంటే బ్రహ్మగారు, ఇతను ఎవరు నాలాగే ఉన్నారు అని అంటారు. అలాగే పక్కన ఉన్న విష్ణు మహేశ్వరులు కూడా అవును నీలాగే ఉన్నారు, నిజంగా ఇతను ఎవరు సేమ్ నీలాగే ఉన్నారు అంటారు. అలా వీళ్ళు అనుకుంటూనే ఉంటారు. ఈ విమానం వాళ్ళ దాటి కొంచెం
గుండెను గుడిగా చేసితిమమ్మ ఓ దుర్గమ్మ, మా మనసే మాలగా మలచితిమమ్మ ఓ దుర్గమ్మ, ఓంకారము నీవమ్మ.
గుండెను గుడిగా చేసితిమమ్మ ఓ దుర్గమ్మ, మా మనసే మాలగా మలచితిమమ్మ ఓ దుర్గమ్మ, ఓంకారము నీవమ్మ. గుండెను గుడిగా చేసితిమమ్మ ఓ దుర్గమ్మ, మా మనసే మాలగా మలచితిమమ్మ ఓ దుర్గమ్మ, ఓంకారము నీవమ్మ. జై జై దుర్గా, జై జై దుర్గా. దుర్గా భవానీ మాతకు, అమ్మలగన్న యమ్మకు, ఆది పరాశక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి
జై బోలో దుర్గా భవానీ మాతకు
జై.
ఆడ కూర్చోమని చెప్పు. అటు కూర్చో, అటు కూర్చో.
జై బోలో దుర్గా భవానీ. స్వాగతం దుర్గమ్మ, సుస్వాగతం దుర్గమ్మ. రతనాల పందిరిలో ముత్యాల ముగ్గులు వేసి,
రతనాల పందిరిలో ముత్యాల ముగ్గులు వేసి,
రతనాల పందిరిలో ముత్యాల ముగ్గులు వేసి,
పందిలలో ముత్యాల ముగ్గులు వేసి.
తల్లి పూజించే వేళాయనే అమ్మ పూజకు ఆహ్వానము. నిన్ను పూజించే వేళాయనే
స్వాగతం నీకు.
నిన్ను పూజించే వేళాయనే తల్లి పూజకు ఆహ్వానము. నిన్ను పూజించే వేళాయనే
తల్లి పూజకు ఆహ్వానము.
స్వాగతం దుర్గమ్మ, సుస్వాగతం దుర్గమ్మ.
స్వాగతం దుర్గమ్మ, సుస్వాగతం దుర్గమ్మ.